సర్పంచ్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్ ఆధ్వర్యంలో పోలీసులు స్థానిక బస్టాండ్ నుండి అంగడి బజార్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. డీసీపీ భాస్కర్ మాట్లాడుతూ ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా తమ ఓటు హక్కును నిష్పక్షపాతంగా వినియోగించాలని, ప్రతి ఓటర్ తప్పకుండా పోలింగ్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జిల్లా స్థాయి సిబ్బంది, ఒక రెండు వందల మంది మిగతా డిపార్ట్మెంట్స్ దాంతో వెయ్యి మంది సిబ్బందితోటి మొదటి విడత ఈ ఎనభై ఒకటి గ్రామ పంచాయతీలకు ఈ నాలుగు మండలాలలో జన్నారము, లక్సెట్టిపేట, దండపల్లి అండ్ హాజీపూర్ ఎనభై ఒకటి గ్రామ పంచాయతీలకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇంకా కొన్ని గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ ఏకగ్రీవమైంది, కానీ వార్డు మెంబర్లకు కూడా ఎలక్షన్స్ చేస్తున్నాం. అయితే ముఖ్యంగా గ్రామ స్థాయిలో జరిగే ఎలక్షన్స్ చాలా ముఖ్యమైనవి. ఎందుకు సెవెంత్ క్లాస్ ఉండే, ఇప్పుడు మా పిల్లాడు ఇంటర్కి వచ్చినాడు, ఆ మా పిల్లోడు ముందట మీరు పోలీసు వచ్చి బయటికి తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది సార్, మీకు తెలియకుండా చేసినాము.
ఈ ఎన్నికల సందర్భంగా ప్రజలు తమ ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలి, అభ్యర్థులు ఏ విధంగా వారు వారికి ఓటేయమని రిక్వెస్ట్ చేయడం, ఎంసీసీ కండక్ట్ చేయడం, ఎంసీసీ.
ఉద్దేశంతో వాళ్ళకేమన్నా కొంచెం లోపల భయం కానీ లేకపోతే భీతి కానీ ఏదన్నా ఉన్నట్టయితే అవి తీయడానికి మాత్రమే పోలీసులు మేమున్నాము అని చెప్పడానికి ఈరోజు మేము కవాతు నిర్వహించడం జరిగింది మా గౌరవనీయులు డీసీపీ గారు ఎగ్గడి భాస్కర్ గారి ఆధ్వర్యంలో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.